హలో అండి, welcome to PREETHI'S LIFE BOOK. Today's video వచ్చేసి బీరకాయ తొక్కు చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ని హీట్ చేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక పది ఎండుమిర్చీలని తీసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో దోరగానే ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కలర్ చేంజ్ అయినట్టయితే టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. సో దోరగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. అలాగే బీరకాయలు కుక్ చేసుకున్నప్పుడు, మనం బీరకాయ కర్రీ చేసినప్పుడు తీసిన తొక్కుని నేను సపరేట్గా ఇలా బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. దాన్ని ఇప్పుడు చట్నీగా ప్రిపేర్ చేయబోతున్నాను. ఇవి లేత బీరకాయలండి. సో ఆ చట్నీ ఇలా తొక్కుతో చేసిన చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఈ బీరకాయ తొక్కుని ఇలా ఆయిల్లో వేసుకుని అందులోకి ఒక స్పూన్ సాల్ట్ని, ఒక స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఉడకనివ్వాలి ఆయిల్లో. ఆయిల్ తక్కువైంది అనుకుంటే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చండి. బాగా చక్కగా కుక్ అవ్వాలి ఆయిల్లో. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఇప్పుడు మనం అందులోకి యాడ్ చేయడానికి టమాటోస్ని తీసుకున్నాము తీసుకున్నాను. ఇందులోకి ఫోర్ టమాటోస్ని తీసుకున్నాను నేను. రెండు కప్పుల బీరకాయ తొక్కుకి ఒక నాలుగు టమాటోస్ని మీడియం సైజు తీసుకున్నాను. టమాటోస్ ఎక్కువగా ఉంటే చట్నీ బాగుంటుంది. అలాగే ఇందులోకి కొంచెం చింతపండుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చిలోకి కొంచెం జీలకర్రని యాడ్ చేశాను. అలాగే వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వెల్లుల్లి యాడ్ చేయడం వల్ల చట్నీ చాలా బాగుంటుంది. ఇలా వెల్లుల్లి క్లీన్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి పౌడర్లా. ఇవి వేగాయో లేవో చూసుకుని కొంచెం ఇలా వేగగానే టమాటోస్ని కూడా యాడ్ చేసుకుందాము. వేగిపోయిందండి. ఇప్పుడు టమాటోస్ని అలాగే చింతపండుని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ టమాటోస్ కూడా బాగా కుక్ అవ్వాలండి ఆయిల్లో. ఇలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందాము. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలి.
చక్కగా మెత్తగా కుక్ అయిన తర్వాత మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత దీన్ని చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమంలోకి దీన్ని చల్లారిన తర్వాత యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేయాలండి మన మిక్సీ జార్లోకి. యాడ్ చేసుకొని మిక్సీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఎండుమిర్చిని, పోపు దినుసుల్ని, అలాగే కరివేపాకుని, కొంచెం ఇంగువని యాడ్ చేస్తున్నాను. ఈ పోపు వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ చట్నీ మిశ్రమాన్ని, బీరకాయ పచ్చడి మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. పోపు పెట్టుకుందాము. ఇది చాలా బాగుంటుంది టేస్ట్లో కూడా. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా ఎలా కుదిరిందో నాకు కామెంట్స్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి for more videos. Thank you for watching.